ప్రభునందు ప్రియమైన సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుని యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. లూకా సువార్త పద్నాలుగు అధ్యాయము ఏడు నుంచి పదకొండు వచనాలు ధ్యానం చేసుకుందాం. ఇందులో అగ్రపీఠమున కూర్చుండుచున్నారా, కడపటి చోటును కూర్చుండుచున్నారా అనే అంశాన్ని మనము టాపిక్గా పెట్టుకుని కొన్ని విషయాలు మాట్లాడదాం. లూకా సువార్త పద్నాలుగు అధ్యాయము ఏడు నుంచి పదకొండు వచనాలండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధ మీకు స్తోత్రములు నాయన. మీ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు ధ్యానించబోచుండగా సహాయం చేయమని నాయన, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని చక్కటి మాటలు మీ గ్రంథంలో ఉన్నాయి. ఆ మాటలు మేము ధ్యానించబో ధ్యానించుకుని పోచుండగా మేము ఘనత పొందాలంటే మేము కడపడు కూర్చుండాలని, కడపటి చోటు కూర్చుండాలని, ఆ యొక్క ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని మీరు కోరుకున్నారు. మీ కుమారుడైన యేసుక్రీస్తు వారు తగ్గించుకుని హెచ్చించబడ్డారు, శ్రమపడి సుఖపడ్డారు. అలాగే మేము కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడుచుకునే భాగ్యం దయచేయండి. ఎందరికో లేనటువంటి ఈ భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం సమర్పిస్తూ, మీరు ఇచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రతి మనిషి ఉపయోగించుకుని వాడుకుని సద్వినియోగపరచుకునే భాగ్యం దయచేయమని, కడపటి చోటున కూర్చుండి ఘనత పొందే భాగ్యం దయచేయమని, అగ్రపీఠం మీద కూర్చుని కడపటి చోటుకు వచ్చేయకుండా కడపటి చోటును కూర్చుని అగ్రపీఠానికి వెళ్ళే భాగ్యం దయచేయమని, హెచ్చించబడి తగ్గించబడకుండా తగ్గింపబడి హెచ్చించబడే భాగ్యం దయచేయమని క్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, నేను ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం చదువుతున్నాను. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం. పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠంలో ఏర్పరచుకున్నట్టు చూచి ఆయన వారితో ఉపమానం చెప్పెను. నిన్నెవరైనాను పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చుండవద్దు. ఒకవేళ నీకంటే ఘనుడు అతని చేత పిలువబడగా నిన్నును అతన్ని పిలిచినవాడు వచ్చి ఇతనికి చోటుమని నీతో చెప్పును. అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటును కూర్చుని సాగుతువు. అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా, పై చోటుకు పొమ్మని నీతో చెప్పులాగా నీవు పోయి కడపటి చోటును కూర్చుండుము. అప్పుడు నీతో కూడా కూర్చుని వారి ఎదుట నీకు ఘనత కలుగును. తను తాను హెచ్చించుకున్న ప్రతి వాడును తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడునని చెప్పెను. ఈ యొక్క వచనములలో ఈ పేరాలో ఏమి చెప్తున్నారో, మన కొరకు ఏమి వ్రాయబడి ఉన్నాయో, ఇందులో మనం గ్రహించవలసిన నీతి ఏంటో, ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ యొక్క లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఏమి సాధిద్దాం అనుకున్నారో ఆ విషయాలన్నీ కూడా మనం ఆలోచన చేద్దామండి. మన టాపిక్ ముందు మీకు ముందుగా చెప్పినట్టుగా అగ్రపీఠమును అగ్రపీఠమును కూర్చుండుచున్నారా, కడపటి చోటును కూర్చుండుచున్నారా? అది మనం ఎక్కడ కూర్చుంటున్నాం? యేసుక్రీస్తు వారు ఎక్కడ కూర్చోమన్నారు? ఏ స్థానాన్ని కోరుకోమన్నారు? కింద స్థానాన్నా పై స్థానాన్నా, కడపటి స్థానాన్నా మొదటి స్థానాన్నా? ఏ స్థానాన్ని కోరుకోమన్నారో ప్రభు యేసుక్రీస్తు వారు మనం గుర్తించవలసిన అవసరం ఉంది.
ఇదే లూకా సువార్తలో మనకి మనం ముందు చూసుకున్నాం, పరిచర్య చేసేవారుగా ఉండాలి, గొప్పవాడు అవ్వాలంటే పరిచర్య చేసేవాడుగా ఉండాలని మనం నేర్చుకున్నాం. లూకా సువార్త తొమ్మిది అధ్యాయం, మార్కు సువార్త తొమ్మిది అధ్యాయంలో, మార్కు సువార్త పది అధ్యాయంలో కూడా మీలో అందరూ మీలో మొదటివాడు ఎవడైతే ఉండాలనుకున్నాడో వాడు కడపటి వాడే ఉండాలి, ఎవరైతే గొప్పవాడే ఉండాలో వాడు అందరికీ పరిచయం చేయాలి అని మార్కు పది నలభై మూడు నలభై ఐదు వచనాల్లో మనకు కనబడుతుంది. మత్తయి సువార్త ఇరవై మూడు పన్నెండులో ఈ విషయం కనబడుతుంది. తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని ఉంది. కాబట్టి ఈ వచనంలో ఏముందనంటే ముఖ్యంగా తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు అనే విషయాన్ని ఈ యొక్క పేరాలో ప్రభు యేసుక్రీస్తు వారు ముఖ్యాంశంగా చెప్పుకొచ్చారు. పదకొండవ వచనం అది. ఘనత కలగాలని కోరుకుంటున్నాడు. చదువుదాం. పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠంలో ఏర్చుకుని ఏర్పరచుకుని చూచి ఆయన వారితో ఉపమానం చెప్పెను. భోజన పంక్తికి పిలువబడ్డారు. నాకు మొదటి కుర్చీ కావాలి, నాకు మొదటి కుర్చీ కావాలి, నాకు పెద్ద కుర్చీ కావాలి, నాకు పైన కుర్చీ కావాలి, పైన కావాలి, మొదలు కావాలి, నాకు మొదటి కావాలి, నేనే అన్నిటిలో ఫస్ట్ ఉండాలి, నేను అందరికీ కనబడాల. చూడండి ఇది ఎలా ఎంత ఎలాంటి హిపోక్రసీ వేషధారణ వద్దండి ఇది. అంటే చాలామంది మనం కూడా ప్రసంగికుల్లో కానీ లేకపోతే ఆయా ప్ర ప్రజలు ఏం చేస్తారంటే, నా ఫోటో కనబడాలి, నేను ముందుండాలి, నాకు ఖ్యాతి కలగాలి, నేను అన్నిటిలో గొప్పగా రాణించాలి, కనపడి చోటును కూర్చుందాం, అందరూ తినేసాక అందరం తింటే ఉంటే తిందాం లేకపోతే లేదు అని ఎవరు అనుకోరండి. చాలామంది ఏమనుకుంటారంటే నాకు అగ్రపీఠం కావాలి, నాకు మంచి ఐటమ్స్ కావాలి, నేను మొదట ఉండాలి. అలాంటి వారితో ప్రభు యేసుక్రీస్తు వారి ఉపమానం చెప్పారు చూడండి. పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠంలో ఏర్పరచుకున్నట్టు చూచాను చూచాడు కళ్ళతో. ఆయన వారితో ఉపమానం చెప్పాను, ఈ ఉపమానం చెప్పాను. నిన్నెవరైనాను పెండ్లు విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చుండవద్దు, వద్దు అని చెప్పేశాడు. వద్దన్న పని చేయకూడదు కదండి మనం. అగ్రపీఠాల మీద కూర్చుండక ప్రయత్నం చేయకూడదు. ఈనాడు క్రైస్తవులు కానీ లేకపోతే బయట వాళ్ళు కానీ అనేక మంది ఏమేమి ఏర్పాటు చేసుకుంటారండి? అగ్రపీఠమే కదా. నన్ను నన్ను మొదలు కేకలేదండి, నేను కనబడినా మాట్లాడలేదండి, నాకు మొదటి స్థానం ఇవ్వలేదండి. చాలామంది అలుగుతూ ఉంటారు, అంటే కోపిస్తూ ఉంటారు ఆయా ఫంక్షన్లో. మనం అసలు అది కోరుకోకూడదండి. ఏది కోరుకోకూడదు? దేత్రఫలే ప్రధానత్వం కోరుకోకూడదు.
మొదటి స్థానాన్ని మనం కోరుకోకూడదు. ఎందులో మొదటి స్థానాన్ని కోరుకోవాలి? మొదటిది చెప్పాడండి ఓయ్, మొదటి ఎందులో కోరుకోమని చెప్పాడు అందులో కోరుకోవాలి ఖచ్చితంగా. ఇది మొదటిది ముఖ్యమైనది నా ఆజ్ఞ అన్నాడు. ఏంటిది? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించడం అనేది రెండవది. ఏది మొదటిది, ఏది ముఖ్యమైనది, ఏది ప్రధానమైనది? మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాల్లో నీ పూర్ణంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణశక్తితో, నీ పూర్ణ వివేకంతో నీ దేవుడిని యెహోవాను ప్రేమించు. ఇది మొదటిది, ముఖ్యమైనది. ముఖ్యమైన దానికి ముఖ్యమైన స్థానం ఇవ్వట్లేదు, మొదటి దానికి మొదటి స్థానం ఇవ్వట్లేదు. ఎందులో పైవాడుగా ఉండాలో అందులో పైవాడుగా ఉండ ఉండట్లేదు మనుషులు. ప్రధానమైన ఆజ్ఞ, మొదటి ఆజ్ఞ, ముఖ్యమైన ఆజ్ఞ, మొదట నా రాజ్యాన్ని నీతిని వెతకండి అన్నాడు. మొదట అన్నాడు. అందులో మొదట కోరుకోవట్లేదండి, రాజ్యాన్ని నీతిని వెతకంలో మొదట కోరుకోవట్లేదు. కానీ ఇందులోని భోజన పంక్తిలో అగ్రపీఠం అంటండి. ఎక్కడన్నా లోక సంబంధమైన వాటిల్లో నాకు మనందరం బట్టలు తీసుకోవడానికి వెళ్ళాం అనుకోండి, నాకు మొదట తీయండి బట్టలు, నాకు నచ్చిన బట్టలు తీయండి, నాకు ఎక్కువ ఖరీదైన బట్టలు తీయండి. తక్కువ ఖరీదైన బట్టలు ఎవరో కోరుకుంటారండి? చూడండి ఎలాంటి పరిస్థితిలో ఆలోచించి మనం మనం ఎక్కడ ఏ చోటును కూర్చుంటున్నాం? అగ్రపీఠమున కూర్చుంటున్నారా, కడపటి చోటును కూర్చుంటున్నారా? అగ్రపీఠమున కూర్చుండే ప్లేసులు ఉన్నాయి కొన్ని. అగ్రపీఠమున అనేది మనం దేవుడు కూర్చోబెడతాడు. ఎప్పుడు? మత్తయి సువార్త ఐదు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వచనంలో, ఈ సహోదరునికి నీ మీద కోపం ఏమైనా వస్తే మొదట అక్కడ బలిపీఠం ఎదుట నీ అర్పణ విడిచిపెట్టి మొదట నీ సహోదరునితో సమాధాన పడము. అందులో కావాలి సహోదరునితో సమాధాన పడే విషయంలో మొదటుండు. దేవుడని యెహోవాను ఆత్మతోను సత్యంతోను ఆరాధించట్లో మొదటుండు. ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకడంలో వెతకడంలో మొదటి ఉండు. అగ్రపీఠమును అక్కడే ఏర్పరచుకో. పాటల్లో ఫస్ట్ ఉండు, ప్రార్థనలో ఫస్ట్ ఉండు, వాక్యంలో ఫస్ట్ ఉండు, దేవునికి కానుకలు ఇవ్వడంలో ఫస్ట్ ఉండు ఉండు. బైబిల్ ఉండమని చెప్పింది. కానీ ఎందులో ఉండాలో అందులో ఉండాలి తప్ప ఎందులో ఉండకూడదు అందులో ఉండకూడదు, ఎందులో ఉండకూడదు అందులో ఉండకూడదు, ఎందులో ఉండాలో అందులో ఉండాలి మొదట. మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో మొదట ఆయన రాజ్యంలో మొదట ఆయన రాజ్య నీతి వెతకాలి. మత్తయి సువార్త ఐదు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాలు చెప్పాను, మొదట సమాధాన పడాలి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఐదో వచనంలో ఏం చెప్పాడంటే, వేషధారి మొదట నీ కంట్లోనే దూలం తీసేసుకునుము. తప్పులు ఎవరి తప్పులు వాళ్ళు తీసేసుకోవడంలో మొదట ఉండాలండి. అగ్రపీఠం అక్కడ కూర్చోాలా. నెహెమ్యా కాలంలో ఎవరు వస్తారో మీ భార్యను విడిచిపెట్టేసేసి మీ పాపాలు ఎవరు ఒప్పుకుంటారంటే అందులో కొంతమంది మొదలు వచ్చారండి. వాళ్ళు మెచ్చుకున్నాడు నెహెమ్యా. నెహెమ్యా గ్రంథం పదమూడు అధ్యాయం మీరు చదవండి.
ప్రభునందు ప్రియులారా, అగ్రపీఠం, భోజనాల దగ్గర అగ్రపీఠం వద్దండి, వస్త్రాల దగ్గర అగ్రపీఠం వద్దు, లేకపోతే ఈ లోక సంబంధంగా కొన్ని విషయాల్లో అందులో అగ్రపీఠం వద్దు. అగ్రపీఠం ఎందులో కావాలంటే తను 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 తగ్గించుకోమన్నాడు కదా అనుకుని అన్నింటిలో తగ్గించుకోమన్నాడని నా నేను తగ్గించుకున్నానండి, అందుకే పాటల్లో నాకు పాటలు నేర్చుకోలేదండి, తగ్గించుకోమన్నాడు కదండి దేవుడు అని అని బుద్ధిహీనులు చాలామంది ఉన్నారు లోకంలో. వీళ్ళందరూ కూడా తెలివైన వాళ్ళు కదండి, బుద్ధిహీనులు, భక్తిహీనులు. మన భాషలో చెప్పాలంటే వీళ్ళందరినీ తెంగరోళ్ళు అంటాం మనం. నేనైతే అలా తిడతాను. తగ్గించుకోమన్నాడని నువ్వు ఎందులో తగ్గించుకోవాలి? ప్రార్థనలో తగ్గి ప్రా తగ్గించుకోమన్నాడు కానీ ప్రార్థన నేర్చుకోవడం మానేసావా? తగ్గించుకోమన్నాడని వాక్యం చెప్పడం మానేసావా? తగ్గించుకోమన్నాడని కానుకల్లో తగ్గించావా? దేవునికి ఇవ్వడంలో తగ్గించావా? అదే తగ్గించుకోవడం అంటే. తగ్గించుకోమన్నాడు కదా అనుకుని అందుకనే ప్రార్థనకి లాస్ట్లో లాస్ట్లో వెళ్ళానండి. నీకు అర్థం కాలేదు దేంట్లో తగ్గించుకోమన్నాడో దేంట్లో హెచ్చించుకోమన్నాడో. పాటల్లో నువ్వు హెచ్చించబడుండు, పాటల్లో, ప్రార్థనలో, వాక్యంలో, ప్రభు వల్ల కానుకల్లో, దైవ దైవిక సంబంధమైన కార్యక్రమాల్లో నువ్వు మొదటుండు, అగ్రపీఠమని ఏర్పరచుకో. ఇది ముఖ్యమైనది, మొదటి నేను ఆజ్ఞ అని చెప్పేసాడు మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచ్చినాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్పాడంటే, నిన్ను ఎవరైనా పెళ్లి మీదకి పిలిచినప్పుడు నువ్వు అగ్రపీఠం మీద కూర్చుండవద్దు అని చెప్పేశాడు. కూర్చుండవద్దు. ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలవడగా నిన్నును అతన్ని పిలిచినవాడు వచ్చి, ఎనిమిది తొమ్మిది వచ్చిన చదువుతున్నాను నేను, లూకా సువార్త పద్నాలుగు ఎనిమిది తొమ్మిది వచ్చినాలు. నిన్ను ఎవరైనా పెళ్లి మీదకి పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చుండవద్దు. ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలువబడగా, అంటే నువ్వు ప్రెసిడెంట్ అవ్వచ్చు, ప్రెసిడెంట్ తర్వాత ఒక ఎండి ఉన్నాడు అక్కడ, లేకపోతే ఒక ఎమ్మెల్యే వచ్చాడు, ఎమ్మెల్యే వచ్చాడు పెళ్లి పిలుపుకి పెళ్లి దగ్గరికి ప్రెసిడెంట్ వచ్చారు. ముందు ప్రెసిడెంట్ వెళ్ళి అగ్రపీఠం మీద కూర్చున్నవద్దు కూర్చున్నాడు. ఈలోపు ఎమ్మెల్యే గారు వచ్చారు. అప్పుడు అతను పిలిచిన వాడు ఇంటి యజమాని ఏం చేస్తాడంటే, అయ్యా ప్రెసిడెంట్ గారు మీరు కొంచెం కడపలో కూర్చుని లాస్ట్ కూర్చోండి, ఇక్కడ ఎమ్మెల్యే గారు కూర్చుంటాను అన్నాడు. అదే ఈ ప్రెసిడెంట్ గారు వెళ్ళి వెనకాల కూర్చుంటే అలా ఆ అవమానం కలగదు కదా. ఈనాడు చాలా మంది కోరుకుంటారండి ఇలాంటి అగ్రస్థానాల్లో. ఎందులో మళ్ళీ చెప్తున్నాను మీకు, ఎందులో కోరుకోవాలో అందులో కోరుకోరు, ఎందులో కోరుకోకూడదో అందులో కోరుకుంటారు. ఏంటి? అగ్రస్థానం, అగ్రపీఠం. అగ్రపీఠాలు ఏర్పరచుకుంటారండి కొంతమంది. వద్దు, దేవుని బిడ్డలకి, క్రీస్తు ప్రభు శిష్యులకి, దేవుని వారసులకు కొన్ని విషయాల్లో, లోక సంబంధమైన విషయాల్లో అగ్రపీఠాలు కోరుకోకూడదు, ఏర్పరచుకోకూడదు. నిన్నును అతన్ని పిలిచినవాడు, తొమ్మిదో వచనం, నిన్నును అతన్ని పిలిచినవాడు వచ్చి ఇతనికి చోటు ఇమ్మని నీతో చెప్పును, అప్పుడు నువ్వు సిగ్గుపడి కడపడి చోటును కూర్చుండ సాగదు. అదిగో ఎందుకు ఆ సిగ్గు నీకు?
ఈ ప్రెసిడెంట్ గారు వెళ్ళి వెనకాల కూర్చుంటే ఏమండి ఎవరు రాకపోతే అప్పుడు ఏంటి ప్రెసిడెంట్ గారు ఏంటి వెనకాల కూర్చున్నారండి, ఎదరకండి ఎదరకండి అని ఘనత తెచ్చుకోవాలండి, ఘనత పోగొట్టుకోకూడదు. కాబట్టి అంటే ఈ నువ్వు ఎప్పుడు వెళ్ళాలో ఎలాగెళ్ళాలో, ఎప్పుడు వెళ్ళాలని చెప్పాడు? పెందల కాడ వెళ్ళాలని చెప్పాడు దేవుని సన్నిధికి. వెళ్ళినప్పుడు ఎలా ఉంది ప్రవర్తన? నీవు దేవుని మధ్యలో పోయినప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నాడు. వెళ్ళిన తర్వాత నువ్వు ఎక్కడ కూర్చుండాలో కూడా చెప్పాడండి. ఓయ్, ఎప్పుడు వెళ్ళమన్నాడో, ఎలాగ వెళ్ళమన్నాడో, వెళ్ళిన తర్వాత ఎక్కడ కూర్చోమన్నాడో కూడా చెప్పాడు గ్రంథంలో. నీకు తెలియదు, గ్రంథం చదవక మనకు తెలియదు అంతే. ఎప్పుడు వెళ్ళాలి? పెందల కాడే. ఎలాగెళ్ళాలి? ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. నీవు దేవుని మందిరం పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుని వెళ్ళలేదు, అక్కడ సహోదరులతో సమాధాన పట్టలేదు, నువ్వు గొడవ నువ్వు నువ్వు వెళ్ళడం వల్ల సంఘంలో గొడవలు అవుతాయి, మానే. నువ్వు వెళ్ళడం వల్ల గొడవలు సంఘంలో గొడవలు అవుతాయి అనుకోండి. నీ ప్రవర్తన జాగ్రత్తగా కోప మనసుతో లోన ద్వేషం, కోపం, అసూయ అన్నీ ఉండి ఉంచుకుని వెళ్ళావు అనుకోండి, నీ వల్ల ఇబ్బందులు తప్ప అక్కడ ఆరాధన డిస్టర్బెన్స్ అవుతుంది తప్ప మానే, వెళ్ళకో, ఇంటికాడే ఉండు. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నాడు. అందే ప్రసంగి ఐదు ఒకటిలో. పాత నిబంధనలో అయితే దినవృత్తాంతాల గ్రంథంలో రాజు హిజ్కియా రాజు పెందల కాడ లేచి దేవునికి బలి అర్పించేవాడు, ఆరాధన చేశాడు. పెందల కాడ వెళ్ళాలని ఉంది, ఎలా వెళ్ళాలని ఉంది? వెళ్ళిన తర్వాత ఎక్కడ కూర్చోవాలి? వెళ్ళిన తర్వాత సేవకుడు ఎక్కడ కూర్చుంటాడో, లేకపోతే మొదటి దైవజనుడు ఎక్కడ కూర్చుంటాడో అక్కడ కూర్చోవాలా? చూడండి, స్కూల్లో పిల్లలు మేస్టర్ లేనప్పుడు మేస్టర్ కుర్చీ మీద కూర్చుని కాళ్ళు మీద కాళ్ళు ఊపుతాడు ఒకడు. అది మంచిదేనా? కాదు. మాస్టర్ కుర్చీ మీద పిల్లలు కూర్చోవచ్చా? కూర్చోకూడదు. అంటే నువ్వు ఎక్కడ కూర్చోవాలంటే కడపటి చోటును కూర్చుండి. ఎప్పుడు తగ్గించుకో, వంగు, వణుకుపో దేవుని దేవుని సన్నిధిలో, దైవజనుల ముందర, దేవుని ముందర, క్రీస్తు ముందర తగ్గించుకో, నువ్వు గొప్పడవుతావు. అవకాశం ఇచ్చిందా, అవకాశం ఉందని మనం ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోకూడదు. ఎక్కడ పడితే అక్కడ మనం స్థానాన్ని ఏర్పరచుకోకూడదు, ఏర్పరచుకోకూడదండి. మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. మనం ఎవరింటికన్నా వెళ్ళామనుకోండి, మనం ఏం చేయాలంటే చాలా దూరంగా ఉండి మాట్లాడాలి. ఒకవేళ స్త్రీలతో మాట్లాడితే, లేకపోతే మనం ఎవరింటికి ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు బయట కూర్చొని మా బయట నిలబడి మాట్లాడాలి. చొరబడి ఇంట్లోకి వెళ్ళిపోవడానికి అవకాశం లేదండి. కాబట్టి వాళ్ళు ఏమంటారంటే, ఏమంటే పాస్టర్ గారు కొంచెం బయటికి వెళ్ళండి అన్నారు అనుకోండి, ఇబ్బంది కదా. అదే బయట ఉన్నాం అనుకోండి, లోపలికి రమ్మంటే ఘనత కదా. అలాంటి కార్యక్రమాలు మనం చేయాలండి. చాలా విషయాల్లో మనం తెలివి కలిగి ఉండాలండి. చాలా విషయాల్లో వాక్య ప్రకారంగా జీవించాలండి మనం. ప్రభునందు ప్రియులారా, ఇది అక్కడ చెప్పాడు, నిన్నెవరైనాను పెండ్లు విందుకు పిలిచినప్పుడు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చుండవద్దు. ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలువబడగా నిన్ను అతను పిలిచిన వాడు వచ్చి ఇతనికి చోటేమో నీతో చెప్పును. అప్పుడు నీ సిగ్గుపడి కడపటి చోటు కూర్చుని సాగుతూ. ఏమంటే ఆ పరిస్థితికి రావాలి. మొదటి కూర్చుని వెనక్కి వెనక్కి ఎందుకు వెళ్ళిపోవాలి? ముందే వెనకాల కూర్చుని ఎదరికి రావచ్చు కదా ఘనత పొంది. అంటే దేవుడు నేను ఘనమైన మహారాజునై ఉన్నాడు, నా బిడ్డలు ఘనత పొందాలని కోరుకుంటున్నాడండి. ప్రభుని యేసుక్రీస్తు వారు శిష్యులు పాదాలు కడిగారు, తగ్గించుకున్నారు. యోహాను సువార్త పదమూడు అధ్యాయులు మీకు అందరికీ తెలుసును. పదవచనం, అయితే నువ్వు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా పై చోటికి రా పొమ్మని నీతో చెప్పిన నువ్వు పోయే కడపట చోటును కూర్చుండుము. పైనేమో అగ్రపీఠం మీద కూర్చుండవద్దు అని చెప్పాడు, అండర్లైన్ చేసుకోండి. కడపట చోటు, అప్పుడు నీతో కూడా కూర్చుండు వారు ఎందుకు నీ ఘనత కలుగును. ఘనత కలగడానికి నీవు పోయి కడపటి చోటును కూర్చుండుము. ఎక్కడండి? కడపటి చోటును కూర్చుండాలి. అంటే జీవితంలో నువ్వు ఏమి ఏం కోరుకోవాలి ఇక్కడ? ఘనత నువ్వు నీ ఘనత నీ ఎవరు నేను పిలిచిన వాడు ఘనత ఇవ్వాలి, నీ దేవుడు నీ ఘనత ఇవ్వాలి, నీ ప్రభు నీ ఘనత ఇవ్వాలి. అంతేకాని నీ డబ్బు నువ్వు కొట్టుకుని నీ ఘనత నువ్వు కోరికే కోరే కోరేసుకుని నువ్వు మొదటి స్థానంలో కూర్చోకూడదు. ఎక్కడ కూర్చుండవద్దు అన్నాడో అక్కడ కూర్చుండ కూర్చుండకూడదు. మనం ఎక్కడ కూర్చోమన్నాడో అక్కడ కూర్చుండాలి. అంటే ఎక్కడ కూర్చోవాలో కూడా మనకు గ్రంథం చెప్తుందండి. సన్నిధికి వెళ్ళాక, సన్నిధి కాదు, ఒక ఫంక్షన్లో కానీ ఒక బయటికి ఎక్కడైనా ఎక్కడైనా ఎప్పుడైనా కానీ నీ ఘనత కలగాలంటే నువ్వు తగ్గించుకో. చాలామంది తగ్గించుకోవడానికి ఇష్టపడరండి. మనమైతే తగ్గించుకునే వారిలో మొదటి వారుగా ఉండాలి. స్నేహితుడా పై చోటుకు పొమ్మని తెచ్చిపోయి, స్నేహితుడా పై చోటుకు పొమ్మని నీతో చెప్పిన నీవు పోయి కడప చేరు కూర్చును, అప్పుడు నీతో కూడా కూర్చుని నీకు ఘనత కలుగును. తను తను హెచ్చించుకుని ప్రతి వాడు తగ్గింపబడును, తను తను హెచ్చించుకు తగ్గించుకునేవాడు హెచ్చించబడని చెప్పాను. ఈ విషయాలు బైబిల్లో చాలాసార్లు కనబడతాయి. మనము ఎక్కడున్నామో, ఎక్కడ కూర్చున్నామో, ఎలాగున్నామో ఒక్కసారి ఆలోచన చేయాలండి. ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి మనం. మన పరిస్థితి ఏంటి, మనం ఎక్కడ ఉండేవాళ్ళం, మన దేవుడు మనల్ని ఎక్కడ పెట్టాడు, నాదేంటి. చాలామంది కూడు కూడు కలిగిందని కులం మర్చిపోకూడదు, మర్చిపోతారండి. అంటే గత స్థితి మర్చిపోతారు, గత స్థితి మర్చిపోకూడదు. దావీదు మర్చిపోలేదండి. గొర్రెలు కాసుకునే వ్యక్తిని తీసుకెళ్ళి ఎక్కడో కూర్చొని పెట్టాడు, మర్చిపోలేదు. యోసేపుని ఎక్కడున్నవాడు ఎక్కడో ఎక్కడో ఉన్నవాడిని ఎక్కడికో తీసుకెళ్ళి పెట్టాడు దేవుడు ఉన్నతమైన స్థితిలో, మర్చిపోలేదు. మొర్దెకై ఎక్కడో ఉన్నవాడు ఎక్కడో ఎక్కడో పెట్టాడు, మర్చిపోలేదు. దానియేలు ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో పెట్టాడు దేవుడు, మర్చిపోలేదు. మర్చిపోకూడదు మనం. నేను మర్చిపోనండి ఇప్పటికీ.
ప్రభునందు ప్రియులారా, మనం మర్చిపోకూడదు, మన స్థితిగతులు మర్చిపోకూడదు. మనం అగ్రపేట దయత్రఫాయలు కోరుకోకూడదండి. డబ్బు సంచి నా దగ్గర ఉండాలని కోరుకున్నాడేమో ఇస్కరియోతు యూదా, నాశనం అయిపోయి చూసారా. మనం ప్రథమ స్థానాలు కోరుకోకూడదండి అన్ని విషయాల్లో కూడా. మార్కు సువార్త ఎనిమిది అధ్యాయులు, మార్కు సువార్త తొమ్మిది పది అధ్యాయుల్లో చెప్పిన రీతిగా కడపటి చోటును కూర్చుండాలి. ఏమండి, తగ్గించుకోవాలి. ఏమండి, పరిచర్య చేయాలి. అందరిలో అత్యల్పుడుగా ఉండాలి. అందరికీ దాసులై ఉండాలండి, దాసులై ఉండాలి. ఈ విషయాలు మనం గమనించాలి. గమనించి వాక్యానుసారంగా మనం అందరం నడుచుకునే వారుగా ఉండాలని, మనం ఎక్కడ కూర్చుంటున్నామో ఒక్కసారి గమనించుకుని అగ్రపీఠాలు ఏర్పరచుకోకుండా కడప చోటును కూర్చుండి అగ్రపీఠాలకు వెళ్ళే వరకు ఉండాలి. అంటే పైన కూర్చుని కిందకు వచ్చే వరకు ఉండకూడదు, కిందకు కూర్చుని పైకి వెళ్ళే వరకు ఉండాలి. అలాంటి విషయాలన్నీ మనసులో పెట్టుకుని దేవునికి మహిమార్థమైన జీవితం ఈ భూలోకంలో మీరు నేను జీవించాలని కోరుకుంటూ మనమందరం కూడా తగ్గించుకుని హెచ్చించబడదాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.